ఈరోజు గ్రహబలం సామాన్యం. శని, కుజులు ఎదురుగా తలపడటం వల్ల తలచిన పనులు ఆలస్యంగా జరుగుతాయి. బంధుమిత్రుల రాకపోకల వల్ల ఇంట్లో సందడి నెలకొంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. వ్యాపారులకు మిశ్రమ కాలం. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలం. వెంకటేశ్వరస్వామి ఆరాధన శుభాలనిస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు కనిపించే రోజు. శుక్రుడు మీపై చల్లని చూపు ప్రసరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలం. శని వక్రదృష్టి వల్ల ధనానికి కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మిశ్రమ కాలం. విద్యార్థులకు అనుకూలం. వస్త్ర వ్యాపారులకు శుభకాలం. గణేశుడికి గరిక సమర్పించడం మీకు చెప్పుకోదగ్గ పరిహారం. లక్కీ కలర్ పచ్చ, లక్కీ నెంబర్ ఏడు. ఈరోజు బుధ శనిల వక్రదృష్టి ప్రభావం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ గురుబలం వల్ల పనులు సకాలంలో జరుగుతాయి. ఆర్థికంగా పర్వాలేదు. ఒక నిర్ణయం వల్ల కలిసి వస్తుంది. మీ పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వాహన ప్రయాణంలో జాగ్రత్త అవసరం. శివాలయ దర్శనం శుభం. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ ఆరు. గ్రహబలం అనుకూలం. కొత్త ఒప్పందాలకు శుభకాలం. శుభవార్తలు వింటారు. వ్యాపారులకు ధనలాభం. రియల్ ఎస్టేట్ వారికి అగ్రిమెంట్లకు అనుకూలం. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. దత్తాత్రేయుడిని ఆరాధించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ ఐదు. ఈరోజు గ్రహబలం అస్సలు అనుకూలముగా లేదు. అనవసర వ్యవహారంలో తలదూర్చవద్దు. ఆఫీసుల్లో పై అధికారుల ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మీ మంచితనమే మీకు శ్రీరామ రక్ష. వ్యాపారులకు అంతగా శుభకాలం కాదు. ధనం సర్దుబాటు కావడం కష్టం అవుతుంది. విద్యార్థులు చదువుపై శ్రద్ధ వహించండి. శివుని బిల్వపత్రాలు సమర్పించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ ఒకటి. మీపై ఈరోజు శని, కుజుల పరస్పర తీక్షణ దృష్టి ప్రభావం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో అంతగా అనుకూల ఫలితాలు లేవు. వ్యాపారాలకు శుభకాలం కాదు. ఆర్థిక ఇబ్బందులు సూచితం. అనవసరంగా ఆగ్రహానికి గురికావద్దు. మీ కోపం మీకు చేటు తెస్తుంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టండి. సుబ్రహ్మణ్యేశ్వరస్వామికి ఎర్రటి పూలు సమర్పించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ ఏడు. అనుకూలమైన గ్రహబలం. మీరు తలచిన పనులు జరుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. మీరు తలచిన పనులు జరుగుతాయి. వ్యాపారులకు శుభకాలం. విందు వినోదాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామికి కానుకలు కొంటారు. పిల్లల వృద్ధి ఆనందాన్ని కలిగిస్తుంది. పంచముఖి ఆంజనేయస్వామికి తమలపాకులు సమర్పించండి. శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ ఆకుపచ్చ, లక్కీ నెంబర్ ఐదు.
గ్రహబలం బాగాలేదు. పనుల్లో ఆటంకాలు ఏర్పడే అవకాశం. ఖర్చులు అదుపులో ఉంచుకోండి. వ్యాపారులకు టాక్స్ సంబంధిత విషయాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త. మీరు తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు మీకు కలిసి వస్తుంది. ఉద్యోగులకు అనవసర వాగ్వివాదాలు ఇబ్బందులు తెచ్చిపెడతాయి. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నెంబర్ తొమ్మిది. ధనససు శని కుజుల ప్రభావం మీపై ఉంది. జాగ్రత్త వహించండి. వివాదాల్లో చిక్కుకుంటారు. జాగ్రత్త. వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. డబ్బు అనవసరంగా ఖర్చు చెయ్యవద్దు. వాహనాల డ్రైవింగ్లో మెలకువ అవసరం. వ్యాపారులకు ఈరోజు అంతగా లభించదు. అమ్మవారి దర్శనం ఇబ్బందులు తొలగిస్తుంది. లక్కీ కలర్ గంధం. లక్కీ నెంబర్ ఆరు. ఈరోజు మీపై గ్రహబలం తక్కువగా ఉంది. మీరు చేపట్టిన పనులపై శ్రద్ధ అవసరం. వ్యాపారులకు మిశ్రమ కాలం. సమయానికి ధనం సర్దుబాటు అవుతుంది. అప్పులు ఇవ్వవద్దు. ఎక్కువ వడ్డీ రుణాల జోలికి పోవద్దు. సెక్యులేషన్లు కలిసిరావు. శివారాధన మంచి చేస్తుంది. లక్కీ కలర్ ఊదా. లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీకు శని కుజుల ప్రభావం వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. గతంలో మీరు తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం ఇప్పుడు వెన్నాడుతుంది. ఉద్యోగులు అధికారుల ఆగ్రహానికి గురవుతారు. వ్యాపారుల ధనం విషయంలో జాగ్రత్త వహించండి. కొత్త పెట్టుబడులకు అనుకూలంగా లేదు. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. లక్ష్మీ నరసింహుడిని ఆరాధించండి. మంచి ఫలితాలు వస్తాయి. లక్కీ కలర్ లేత ఎరుపు. లక్కీ నెంబర్ మూడు. శని కుజులు ఎదురు పడటం వల్ల కొంచెం మీకు అనుకూలత తక్కువగా ఉంది. వ్యాపారాలు కొత్త వ్యాపారాల జోలికి వెళ్లవద్దు. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. బెట్టింగులు జోలికి వెళ్లవద్దు. ఖర్చులు అదుపులో పెట్టుకోండి. రాజకీయ నాయకులు మాట ఇచ్చే సమయంలో ఆచితూచి వ్యవహరించండి. శివారాధన మీకు మంచి ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ లేత నీలం. లక్కీ నెంబర్ మూడు.